అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీలలితోపాఖ్యానంలోని మహాయాగ క్రమం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శక్త్యైక రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు ఇప్పుడు 6 మూర్తులు చెబుతున్నారు. సహస్రార్చి స్వస్తి పూర్ణ ఉత్తిష్ట పురుషస్థదా ధూమవ్యాపి సప్తజిహ్వా ధనుర్ధర ఇతీహ ఫట్. అవి 1 సహస్రార్చి, 2 స్వస్తి పూర్ణ, 3 ఉత్తిష్ట పురుష, 4 ధూమవ్యాపి, 5 సప్తజిహ్వ, 6 ధనుర్ధర. ఈ యజ్ఞ రహస్యాలన్నీ విష్ణు సహస్రంలో సహస్రార్చి సప్తజిహ్వ సప్తైద సప్తవాహన అనే శ్లోకంలో చెప్పబడ్డాయి. ఇవన్నీ యజ్ఞాగ్ని స్వరూపాలు. ఇలా ఒకదానికి ఒకటి ఉన్న అనుబంధాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ముగ్గురిని చెబుతున్నారు. పైన చెప్పిన ఆరుగురిలో ఒక ఆయన ఈ ముగ్గురులో కూడా ఉంటారు. ఆయన అక్కడ పని చేయాలి, ఇక్కడ కూడా పని చేయాలి. అథ వైశ్వానరోత్తిష్ట పురుషో చ తృతీయకః చిత్పింగళ ఇతి ఖ్యాతస్త్రేధామూర్తిస్తు సుష్మణః. వారు 1 వైశ్వానరుడు, 2 ఉత్తిష్ట పురుషుడు, 3 చిత్పళంగుడు. ఇవన్నీ అప్పుడు అగ్నిహోత్రంలో ఆవహింపబడ్డారు. 8 6 3 మొత్తం 17. ఈ 17 అగ్నులు ఇందులో ఆవహింపబడ్డారు. ఇప్పుడు ఆ అగ్ని 7 నాలుకలు చాచి వస్తుంది. ఆ 7 నాలుకల్ని చెబుతున్నారు. అద జిహ్వా సంవిదగ్నే స్వప్తదాభ్యర్చయచ్చివః హిరణ్యా కనకా రక్త కృష్ణా చైవతు సుప్రభా అతిరక్తా చ షష్ఠీ స్యాద్ బహురూపాతు సప్తమి. 1 హిరణ్య, 2 కనక, 3 రక్త, 4 కృష్ణ, 5 సుప్రభ, 6 అతిరక్త, 7 బహురూప. ఇలా 7 రకాలైన జిహ్వలు అగ్నికి ఉన్నాయి. ఇప్పుడు రగులుతున్న అగ్నిలో హుతం చేయాలి. సాధారణంగా నెయ్యి వేయటం కోసం సృక్ స్రువం అని ఉపయోగిస్తారు. దీన్నే తెడ్లు అంటారు. గరిటె అనవచ్చు. గరిటె తీసుకున్నప్పుడు అందులో ఆజ్యం కావాలి. ఆ ఆజ్యం కోసం పైన చెయ్యి ఎత్తి పట్టగానే ఆ పైన ఉన్న సముద్రమంతా వచ్చి ఆ గరిటెలో పడింది. సప్త సముద్రాలలో ఒక సముద్రం హోమగుండం అయ్యింది. ఇంకా 6 సముద్రాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్క దాన్ని లాగుతున్నాడు. అయితే ఆ గరిటె ఏమిటో చెబుతూ పుష్కలావర్తకో దర్వి గృహీత్వా హోతుమాస్థితః అత సర్పి సముద్రస్య సర్పిరాదాయ సర్వసః. యజ్ఞంలో వాడబడే సృక్కు స్రువము, ఈ రెండు రెండు రకాల పర్జన్య శక్తులని చెప్పారు. పర్జన్యాలంటే మేఘాలు. ఇందులో ఉన్న వైజ్ఞానిక పరిజ్ఞానాన్ని చూస్తే ఎక్కడైనా రసాన్ని లాగే శక్తి మేఘానిదే. రసం మేఘమునందు ఆవిష్కరించబడుతుంది. ఆవిష్కరించబడేది వర్షిస్తుంది. ఇప్పుడది హోమగుండంలో వర్షించాలి. వర్షించాలంటే ఇంకో దాన్ని ఆకర్షించాలి. సముద్ర జలాల్ని ఆకర్షిస్తున్నాయి. మేఘశక్తే ఇక్కడ దర్విలుగా మారిపోయాయి. ఆ దర్విల పేర్లు ఒకటి పుష్కలం, మరొకటి ఆవర్తకము. మేఘాలలో ఎన్ని రకాలు ఉన్నాయో వేద విజ్ఞానం చెబుతోంది. కురువని మేఘాలు, కురిసే మేఘాలు, ప్రళయకాలంలో కురిసే మేఘాలు, ఇలా చాలా చాలా రకాలు ఉన్నాయి. పుష్కలావర్తకాలనే మేఘాలని దర్విలుగా చేసి మొదటిగా సర్పి సముద్రాన్ని లాగాడు. సర్పి అంటే నేయి, జిడ్డు అని అర్థం. సప్త సముద్రాలు అంటే మామూలుగా మనం భూమి మీద చూసే నీరు కాదు, అవి ఇతర లోకాల యందు ఉన్న జలాలు. వేద పరిభాషని అర్థం చేసుకుని వీటిని కొంచెం సహేతుకంగా పరిశీలించాలంటే వేదంలో చెప్పిన ఇక్షు, లవణ, తేనె, సర్పి ఇత్యాదులు అంతరిక్షంలో ఉన్న విభిన్నమైన వాతావరణ స్థితులు. ఇవి ఎక్కడ ఉన్నాయంటే లేవు అనడానికి మనం ఎవరం? మనకు తెలిసింది ఒక బ్రహ్మాండమే. అనంతమైన అంతరిక్షాలలో ఉన్న వివిధములైన కాంతి మండలాలే ఆ సముద్రాలు అని కూడా వేద పరిభాషలో నిర్వచనం కనిపిస్తుంది. అలా అక్కడ ఉన్న ఒక్కొక్క రసశక్తిని లాగుతున్నాడు. ముందుగా సర్పి సముద్రాన్ని లాగి దాన్ని ఆ హోమంలోని చిదగ్నికి హుతం చేశాడు. జ్ఞాన పావకే అని చెప్పారు. చిదగ్నికి మరో పేరు జ్ఞానాగ్ని. యోగపరంగా కుండలినిలో రగులుతున్నది చిదగ్ని అంటారు, లేదా యాగపరంగా అగ్ని చెప్పబడుతోంది. వేదాంతపరంగా జ్ఞానాగ్ని. మూడింటి పరంగా ఈ కథకి అన్వయం ఉంది. శ్రీ విద్య అన్నిటికీ అన్వయింపబడుతోందని దీన్ని బట్టి మనకు తెలుస్తున్న అంశం. అది పూర్తవగానే అటు తర్వాత వెంటనే పునశ్చ పుష్కలావర్తదర్వ్యా దధిపయోనిధం, దధి సముద్రాన్ని తీసుకున్నాడు. దాన్ని హోమకుండంలో వేశాడు. ఆ తరువాత ఇక్షుసార జలధిం, చెరుకు సముద్రాన్ని తీసుకుని అందులో వేశాడు. అటుపై మధ్య సముద్రం అంటే ఇప్పుడు సాధారణంగా లభించే మద్యం కాదు, ఇదొక ప్రత్యేకమైన మాదక ద్రవ్యం. ఆ మధ్య సముద్రం జలాన్ని తీసుకుని ఇందులో వేశాడు. ఒక్కొక్కటి వేస్తూ ఉంటే అగ్ని రగులుకుంటోంది. క్రమంగా లవణాంబునిధిని వేశాడు. చివరిది క్షీర సముద్రం. అది పూర్తిగా తెల్లగా పువ్వులు వారే సముద్రం, దాన్ని వేశాడు. ఇందులో ఉన్న ఆంతర్యం చూస్తే ఎప్పుడైతే కుండలిని రగిలిందో మూలాధారం నుంచి అది క్రమక్రమంగా పైకి వెళ్ళి మిగిలిన 6 చక్రాలని అధిగమించే వెడుతుంది. ఒక్కొక్క చక్రం దగ్గర ఉన్న శక్తి ఒక్కొక్క సముద్రం. సహస్రారం వరకు ఉన్న సప్త భూమికలే సప్త సముద్రాలు.
ఆ కుండలిని అక్కడి నుంచి పైకి జ్వలిస్తూ ఒక్కొక్క దాన్ని ఛేదించుకుంటూ వెడుతూ ఉన్నప్పుడు అక్కడున్న శక్తిని తనలో లీనం చేసుకుని పైకి వెడుతుంది. అది రహస్యం. ఇదంతా యోగ ప్రక్రియ. లోపల గమనిస్తే రహోయాగం, శివుడు చేస్తే మహాయాగం, బయట చేస్తే మామూలు యాగం. శివుడు చేస్తున్న దానిలో ఈ మూడింటికి సమన్వయం మనం చూడాలి. శివుడు చేస్తే బ్రహ్మాండాలన్నిటికీ జరుగుతుంది, మనం చేస్తే మనకి జరుగుతుంది. చక్రారాధన చేస్తే ఆ సంకల్పం చేత 10 మందిని బాగు చేయవచ్చు. ఇన్ని రహస్యాలు ఇందులో ఉన్నాయి. అలా చిదగ్నికుండంలో రగులుతున్న అగ్నిలో పరమేశ్వరుడు తాను చేయాల్సిన ప్రక్రియను చేసి తరువాత దేవతల వైపు చూశాడు. అప్పుడు వారంతా నమస్కారం చేశారు. దేవయోని ప్రభేదాశ్చ సర్వే సంతోషశాలినః. దేవతలు అనేక మంది ఉంటారు. కిన్నెరలు, కింపురుషులు, చారణలు, గుహ్యకులు, గంధర్వులు, సాధ్యులు, సిద్ధులు, ఖేచరులు వీరందరూ దేవతాజాతులకు చెందినవారు. ఈ దేవతాజాతుల వారంతా బద్ధాంజలి పుటాః ప్రీతిహస సముల్ల సదాననాః స్వైస్వైశ్చ వాహనైర్యుక్తాః స్వైస్వైర్వసైః పరచ్ఛదైః. వారి వారి వాహనాలతో, ధరించిన వస్త్రాలతో, పరివారాలతో సహా రెండు చేతులు దోయిలించి నవ్వుతూ ఉన్న ముఖాలతో ఆనందంగా ఉల్లాసంగా అందులో ప్రవేశించగానే ఒక్కసారి బ్రహ్మాండాలలో కంపనం మొదలైనది. భండాసురాది రాక్షసుల గుండెలు కంపించాయి. ఈ విధంగా రాక్షసులకి భయంకరం, లోకానికి అభయంకరమైన హోమం పూర్తయింది. పరమేశ్వరుడు లేచి నిల్చొని పూర్ణాహుతి చేస్తున్నాడు. ఆ చిదగ్నికుండంలోంచి అమ్మవారిని రమ్మనమని ఆహ్వానిస్తున్నాడు. అక్కడ స్వామివారు అష్టకారికలు చదువుతున్నారు. ఆ అష్టకారిక మంత్రాలలో అమ్మ చిదగ్నికుండంలోంచి ఉద్భవించని దీని తాత్పర్యం. అష్టకారిక స్తోత్రం. ఆజుహావ చిదగ్నిస్తాం కారికాష్టక పాఠకః విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకి లలితా పరమేశాని సంవిజ్జహ్ని సముద్భవ ఆనందరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ జ్ఞాతృజ్ఞాన జ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వహ్ని సముద్భవ లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విశంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ సంవిద్వహ్నిహుతాశేష సృష్టి సంపాదికాకృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ బండాద్యైస్తారకాద్యైశ్చ పీడితానాం సతాం ముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. అమ్మా, ఈ సంవిద్వహ్నిలోంచి ఉద్భవించు అంటున్నారు. నువ్వు విశ్వరూపిణివి, విశ్వమంతా నిండిన శక్తివి. సర్వాత్మే సర్వముల యందు వ్యాపించిన విశ్వభూతైక నాయకి, విశ్వంలో అందరికీ నాయిక అయిన ఓ లలితా పరమేశాని ఆవిర్భవించు. ఇందులో అమ్మవారి తత్వాన్ని చెబుతున్నారు. ఆనందరూపిణి పరే జగదానందదాయిని. అమ్మవారు ఆనంద స్వరూపిణి. పరే అంటే బ్రహ్మాండాలన్నిటికీ అతీతమైన శక్తి. ఆవిడ జగదానందదాయిని, జగత్తులో అందరికీ ఆనందాన్ని ప్రదానం చేసే ఓ దేవి, ఈ సంవిద్వహ్నిలోంచి ఆవిర్భవించు. జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని జ్ఞాతృజ్ఞాన జ్ఞేయ రూప అని లలితా సహస్ర నామాలు. జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, జ్ఞేయము అంటే తెలుసుకోబడేది, జ్ఞానము అంటే తెలుసుకునే ప్రక్రియ. ఈ మూడు ప్రతిదానికి ఉంటాయి. దీన్నే త్రిపుటి అని అంటారు. సాధనావస్థలో ఈ మూడు ఉంటాయి. సిద్ధావస్థలో ఈ మూడు ఒక్కటైపోతాయి. జ్ఞానమే మిగులుతుంది. త్రిపుటి ఏకత్వం అక్కడ ఉంటుంది. ఆ త్రిపుటి ఏకత్వం దగ్గరికి వచ్చేటప్పటికి ఏ సౌందర్యం ఉందో ఆ సౌందర్యమే త్రిపుర సుందరి. త్రిపుటి ఉన్నంతకాలం అది వేరు ఇది వేరు, మధ్యలో ప్రక్రియ, ఇలా మూడు ఉన్నాయి. కానీ సాధన చేయగా వాటిలో ఏకత్వం కలిగి ఉన్నది ఒక్కటే అని తెలుస్తుంది. ఆ ఒక్కటే జ్ఞాతలోను జ్ఞానంలోను జ్ఞేయంలోనూ కూడా ఉంది. ఆ ఏక జ్ఞానమే అద్వైక జ్ఞానం. అది లభించడమే జ్ఞాన జ్ఞాతృ జ్ఞేయ రూప. బ్రహ్మజ్ఞానాన్ని ప్రకాశింపజేసే విద్యారూపిణి కూడా ఆమెయే. ఆ జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి మహాజ్ఞాన ప్రకాశిని అయిన ఓ దేవి ఆవిర్భవించు. ఆ తల్లి అసలు తత్వం త్రిపుటులకి అతీతమైన సౌందర్యం. కానీ లోకాల కోసం ఆ తల్లి ఎన్ని రూపాలు ధరించిందో అవన్నీ ఇంకొకటి ఇందులో చెబుతున్నారు. లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. సమస్త లోకాల్ని ప్రళయకాలంలో సంహరించే ఓ మహాకాళిక, ఈ సంవిద్వహ్ని నుంచి ఉద్భవించు. లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. ముందు శ్లోకంలో లోక సంహార రసికే అన్నారు. ఇప్పుడు లోకా సంత్రాణ రసికే అన్నారు. లోక సంహారం చేసినప్పుడు కాళి, లోక సంత్రాణం చేసినప్పుడు సర్వమంగళ. విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విశంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. సంవిద్వహ్ని హుతాశేష సృష్టి సంపాదికా కృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. బండాధ్యైస్తారకాదైశ్చ పీడితానాం సతాముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ.
ఇప్పటి వరకు సంవిదగ్నిలో పడిపోయిన వీళ్ళందరినీ తిరిగి సృష్టించే శక్తి కలిగిన ఓ దేవి, సంవిద్వహ్ని నుంచి ఉద్భవించు. భండు మొదలైన రాక్షసుల చేత బాధించబడుతున్న ప్రపంచానికి శాంతి కలిగించడానికై దేవకార్యమునకై సంవిద్వహ్ని నుంచి ఉద్భవించు అని ఈ స్తోత్రాన్ని చేశాడు. ఈ స్తోత్రంలో అమ్మవారి గురించి చెబుతూ లోక రక్షకురాలు, లోకాన్నందరినీ లయింపచేసే తల్లి, లోకాన్ని సృష్టించిన తల్లి కనుక మాత అన్నారు. పాలించే తల్లి కనుక మహారాణి అన్నారు. ఈ పాలనలో సమయం చూసి నిగ్రహించే శక్తి ఆ అధిష్ఠించిన ఈశ్వర శక్తికే ఉంటుంది కనుక సింహాసనేశ్వరి అన్నారు. మాత, మహారాణి, సింహాసనేశ్వరి మూడు పనులు చేస్తోంది. మూడు పనులు చేస్తున్న అమ్మవారు మాత్రం ఒక్కరే, ఆవిడే శ్రీ. కనుకనే మూడింటిలో శ్రీని చెప్పారు. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీ అంటే చైతన్యం, శోభ, కళ, కాంతి ఇత్యాదులు. ఈ జగత్తంతటికి కళ, శోభ, చైతన్యం ఆవిడే. ఇది శ్రీ శబ్దానికి ప్రధాన అర్థం. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రత్యభిసంవిశంతి అని ఉపనిషత్తు చెప్పింది. ఎవరి నుంచి ఈ సృష్టి అంతా వచ్చిందో, ఎవరి అందు ఈ సృష్టి అంతా నడుస్తూ ఉందో, తిరిగి ఎవరిలో లీనమవుతుందో అతడే పరమాత్మ. దీన్నే భాగవతంలో పోతన గారు ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల ఉండు లీనమై ఎవ్వని యందుడిందు అన్నారు. ఇది శ్రీలలితోపాఖ్యానంలోని మహాయాగ క్రమం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.